అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త పీఆర్సీ పే స్కేల్స్ లిస్ట్కి సంబంధించి ఒక అంచనా ప్రకారంగా ఏ క్యాడర్కి, I mean A level ఉద్యోగులకు ఎంత పే స్కేల్స్ వస్తుంది అనేది కొత్త పీఆర్సీ ప్రకారంగా ఒక లిస్ట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో ఆ లిస్ట్ గురించి ఒకసారి డిస్కస్ అయితే చేద్దామండి. దీని ప్రకారంగా జీతాల్లో భారీగా పెరుగుదల అయితే ఏర్పడబోతుంది. సో కొత్త పీఆర్సీ అలాగే కొత్త పే స్కేల్స్ అనుగుణంగా జీతాలు ఖచ్చితంగా మనకి ఈ 2025 లేదా తప్పితే 26లో మ్యాక్సిమం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో కేంద్ర ప్రభుత్వంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఆంధ్రప్రదేశ్ కూడా కొత్త పీఆర్సీని అయితే ప్రకటించాల్సి అయితే ఉందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి 12వ పీఆర్సీ రావాల్సి ఉండగా ఇప్పటి వరకు ఈ 12వ పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి అప్డేట్ అయితే రాలేదు. సో 2023 జూలై 1 నుంచి కొత్త పీఆర్సీ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులకు పీఆర్సీ ఇవ్వాల్సిందిగా ఇప్పటివరకు ఇవ్వకపోవడంతో చాలామంది ఉద్యోగులు కొత్త పీఆర్సీని నష్టపోవడం జరిగింది. త్వరగతిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిలే చేయకుండా పీఆర్సీకి సంబంధించి కమిషన్ ఏర్పాటు చేసి దానికి అనుగుణంగా పే స్కేల్స్ అయితే ఇవ్వాలి. ఇక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి 8వ వేతన సంఘాన్ని ప్రభుత్వం ఆమోదించింది. దీని ప్రకారంగా 1,20,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లు దీనివల్ల లబ్ధి అయితే పొందే అవకాశం ఉంది. ఇంకా 2026 జనవరి 1 నుండే ఈ కొత్త పీఆర్సీ అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. దీంతో గణనీయమైన మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. సో ప్రస్తుతం 7వ వేతన సంఘం ప్రకారంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది 2.57గా ఉందండి. ఒకవేళ 8th pay commission ప్రకారంగా 8th pay commission అమల్లోకి వస్తే ఆ సంఖ్యను 2.86కి పెంచే అవకాశం ఉంది. అలాగే ఈ కనీస పెంపుతో మూల వేతనం అనేది 18,000 నుంచి 51,000కి చేరుకునే అవకాశాలు ఉన్నట్లుగా మనకి అంచనాలు, ఊహాగానాలు ఏర్పడుతున్నాయి. అలాగే కనీస పెన్షన్ 9,000 నుంచి 25,000కు పెరగబోతుంది. ఇక పునర్విభజిత వేతనాలతో పాటుగా హెచ్ఆర్ఏ, ప్రయాణ భత్యం, ట్రావెల్ అలవెన్స్లో కూడా మార్పులు ఉండే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఇక ఉద్యోగులు పనిచేస్తున్నటువంటి ప్రాంతం ఆధారంగా ఈ భత్యాలు అయితే మారవచ్చు. అంటే ఒకే పే గ్రేడ్ ఉన్న ఉద్యోగులందరికీ వేతనాలు ఒకేలా ఉండకపోవచ్చు. సో ఇక మెయిన్గా చూసుకున్నట్లయితే పే గ్రేడ్ 2000 లెవెల్ 3 ప్రకారంగా మూల వేతనం 57,456, గ్రాస్ 74,845, నెట్ టేక్ హోమ్ శాలరీ 68,849 రూపాయలు. ఇక పే గ్రేడ్ 4200 లెవెల్ 6 ప్రకారంగా మూల వేతనం అంటే బేసిక్ పే మనకి 93,000 వరకు ఉంటుందండి. గ్రాస్ 1,19,000, నెట్ 1,09,000. ఇక పే గ్రేడ్ 5400 లెవెల్ 9కి సంబంధించి మూల వేతనం 1,40,000, గ్రాస్ 1,81,000, నెట్ 1,66,000 వరకు ఉంటుంది. ఇక పే గ్రేడ్ 6600 లెవెల్ 11 ప్రకారంగా మూల వేతనం 1,84,000 వరకు ఉంటుందండి. గ్రాస్ 2,35,000, నెట్ 2,16,000 వరకు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఎనిమిదో వేతన సంఘం అధికారికంగా ఇంకా ఏర్పడలేదండి. ఇక మార్చి 2025 నాటికి సంఘాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా అంచనా వేశారు. అయితే ఇప్పటి వరకు కూడా నియామకంపై స్పష్టత అయితే లేదు. భారత పెన్షనర్స్ సమాజం బీపీఎస్ ఈ విషయాన్ని ప్రధానమంత్రి ఉద్యోగుల శాఖకు తెలియజేస్తూ త్వరగతిన చర్యలు తీసుకోవాలని కోరింది. ఇక బీపీఎస్ తెలిపిన ప్రకారంగా ఈ ఆలస్యం ఉద్యోగుల్లో అపోహలు, గందరగోళాన్ని కలిగిస్తుంది.